ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా?
మాది విజయవాడ సింగ్నగర్ అండి. అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మేము అక్కడ నుంచి చిన్న పిల్లల్ని వేసుకొని పిల్లలకి పాలు కానీ ఏమి కూడా అసలు ఇక్కడ బ్రిడ్జి వరకు అయితే ఉంటున్నారు కానీ కిందకైతే మా దగ్గరికి ఎవరు రావడం లేదు.
అదేంటండి బోట్లు అవన్నీ పంపించారు కదా?
బోట్లు బోట్లు ఎవరు రాలేదు కదా. మేము అక్కడ నుంచి మా యూత్ ఉన్నారు కాబట్టి మాకు సరిపోతుంది, మగవాళ్ళు ఉన్నారు కాబట్టి. అది అసలు వాళ్ళు వాళ్ళు లేకపోతే మేము చాలా ప్రాబ్లమ్స్. అసలు చిన్న చిన్న చంటి పిల్లలు ఉన్నారు. అసలు మేము ఎలా ఏమీ అసలు
ఏం లేదమ్మా, ఏం లేదు, నథింగ్. ఎంత చెప్పినా వేస్ట్. అది ఎందుకనంటే ఏం మేము నిన్న మొన్నటి నుంచి పాపం ఎంతమంది ఉన్నారు, ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు.
ఏంటండి పవన్ కళ్యాణ్ గారు అసలు ఇంతవరకు మరి ఇక్కడికి వచ్చిన పరిస్థితులే లేదు.
అసలు ముందు ఒక మాట ఎందుకు చెప్పలేదు?
పైన తిరుగుతున్నారు కానీ కిందకి ఎవరు రావట్లేదు.
ఏమంటే ఒక నిమిషం వినండి. జగన్ వచ్చాడు, కరోనా వచ్చింది. ఈయన వచ్చాడు, ఇగోని ఇది వచ్చింది. అసలు ఎవరి వల్ల ఏం యూజ్ లేదండి. అది ఎవరి వల్ల ఏ యూజ్ లేదు.
జగన్ లేదు, ఏమీ లేదు.
అక్కడ అక్కడ
అక్కడ వాటర్ వస్తుంది. వాటర్ వస్తున్నప్పుడు ఫస్ట్ ఇంటిమేట్ చేయాలి.
నాలుగైదు సార్లు హెలికాప్టర్లో తిరుగుతున్నారు.
ఇంటిమేట్ చేయకుండా వాటర్ కొట్టేసి
ఎవరికైనా ఏమైనా
అసలు
పైన
యూజ్ ఉందా?
ఇన్ఫర్మేషన్ లేదండి బాబు.
ఇన్ఫర్మేషన్ ఎవరికీ లేదండి.
మూడు రోజులు అసలు చీకట్లోనే గడిపాము. అసలు
మూడు రోజుల నుంచి ఒక వాటర్ బాటిల్ సప్లై లేదు.
ఒక్క వాటర్ బాటిల్ కూడా సప్లై చేయట్లేదు లోపలికి వచ్చి.
ఈ రోజు
అసలు
Not even single
morning
అసలు ఎలా
water bottle.
వచ్చినాయి.
ఉందో చూసేవాడే లేడు అక్కడ.
ఎంతో ఎంతో కష్టపడితే కానీ ఇక్కడికి రాగలిగి వచ్చాం పిల్లల్ని వేసుకుని.
మాకు బో- బోటు వచ్చింది లేదు అసలు. మూడు రోజుల నుంచి చూసాం, ఒక్క బోట్ అయినా వస్తుందేమో అని చెప్పి.
తోటా ఊరి పదిహేనో లైన్లో ఇంకా పిల్లలు చాలా మంది ఉన్నారు అక్కడ.
అసలు చిన్నపిల్లలు ఉన్నారు, అసలు వాళ్ళ పాలు లేవు, వాటర్ లేవు, ఏమీ లేవు.
వాళ్ళకి పాలు లేవు, ఏమీ లేవు.
బోట్లు తీసుకొచ్చామని చెప్తున్నారు కదా.
బోట్లు ఏమీ రావట్లేదండి.
ఎక్కడండి అన్ని మెయిన్ రోడ్డు మీద తిరుగుతున్నాయండి, మెయిన్ రోడ్డు మీద తిరుగుతున్నాయి అసలు.
బో బోట్లు ఒక బోటు రెండు బోట్లు తిరుగుతున్నాయి అంతే, ఎన్డీఆర్ఎఫ్ తప్పించి వేరే
Madam మీరు కొంచెం కన్విన్స్ చేయండి.
ఆంధ్రప్రభ కాలనీ,
తోటవారి వీధిలో
కన్వే
నందమూరి నగరు
not even single water bottle, not even single water bottle supply చేయట్లేదు.
తోట water bottle లేదు.
People are dying like anything there.
water bottle కాదు సార్, మేము మమ్మల్ని ముందు బయట వేయండి చాలు,
అదేంటండి అంటే నైట్ బోట్లతో కానీ డ్రోన్తో కానీ ఫుడ్ పంపిస్తున్నారన్నారు కదా.
ఏమంటే చూడడానికి ఎవరు రాలేదండి అసలు.
మమ్మల్ని బయట వేయొద్దండి అసలు, మమ్మల్ని బయట వేయండి చాలు అంతే.
మూడు రోజుల నుంచి మా సందులోకి అసలు ఒక్క బోటు వచ్చింది లేదు.
మాకు వాటర్ ఫుడ్ అవసరం లేదు. అక్కడ నుంచి బయటికి తీసుకురమ్మని చెప్తుంటే ఎవరు పట్టించుకోవట్లా.
అసలు ముసలోళ్ళు ఉన్నారు, అసలు వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. అసలు కనీసం పాల ప్యాకెట్ కోసం కిటికీలకు అంటుకుపడి నిలబడి చూశారు చిన్నపిల్లల తల్లులు.
ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది
అంత దారుణమైన పరిస్థితి
జనాలను ఎవరిని ఎక్కించుకోవడం కానీ చేయట్లేదండి బోట్లో.
సార్.
అసలు లేదండి.
తోటవారి వీధిలో ఇదంతా పర్లేదు, ఇక్కడికే ఉంది.
మొన్నటి వరకు అసలు మూడు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం, ఇక్కడ వరకు అసలు మనిషి కనిపించడు.
తోటవారి వీధిలో ఇక్కడికి వస్తుంది వాటర్. పదిహేనో లైన్ వరకు, పద పదహారో లైన్ వరకు ఇక్కడ వరకు వస్తుంది వాటర్.
అంత దారుణంగా ఉంది
ఎవరో పట్టించుకోవట్లేదు అటు సైడు.
అసలు. ఒక ఆహార పొట్లం కానీ, పాల ప్యాకెట్ కానీ, వాటర్ బాటిల్ కూడా ఇచ్చే నాదులు లేడు.
అదేంటండి మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ ఆయన నిన్న వచ్చారు, మరి ఉమా గారు వీళ్ళంతా ఉన్నారు.
ఏమండి అన్నీ మెయిన్ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఈ సింగ్ నగర్ సైడ్లే అండి.
ఏమంటే హెలికాప్టర్లు కాదండి కావాల్సింది, మాకు బోట్లు కావాలి. బయటికి తీసుకురామనండి ముందు వాళ్ళందరినీ.
నందమూరి నగర్, మీకు నందమూరి నగర్ కానీ అటు పైపుల రోడ్డు లోపలికి కానీ చూడండి, ఒక్కళ్ళు వచ్చింది లేదు అక్కడ.
ముందు బోట్లు తీసుకొచ్చి బయటికి తీసుకురామనండి వాళ్ళందరినీ.
ఇక్కడికి అపార్ట్మెంట్లు ఇంకా అలాగే ఉన్నారు. అసలు వాటర్ లేదు, మోటార్లు ఆగిపోయినాయి.
మరి మన ఉప ముఖ్య ముఖ్యమంత్రి గారు మరి ఇంతకు ముందు అయితే ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తాం ఉన్నారు, మరి ఆయన ఎంతవరకు ఒకసారి కూడా వచ్చారండి?
మరి బాస్ ఎక్కడున్నారో ఐడియా లేదండి, రాలేదు ఎవరు ఇంకా.
ఇంతవరకు రాలేదా? మరి దీని మీద అసలు స్పందించారు ఆయన?
స్ప మరి మాకు అసలు నెట్వర్క్ లేదండి, మాకు ఎవరు స్పందించారు ఏంటో కూడా తెలియదు. అసలు అజ్ఞాతంలో ఉన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. అసలు నిద్ర లేదు అసలు. ఇప్పుడు వెళ్తే పడిపోతాం, అలా ఉంది పరిస్థితి మాది. అసలు మూడు రోజుల నుంచి అలాగే ఉంది పరిస్థితి.
అంబులెన్స్ కూడా లేదండి, అంబులెన్స్ సౌకర్యం కూడా లేదు. పెద్దలు లేరు, పిల్లలు లేరు, పేషెంట్లు లేరు. మా పరిస్థితి చూడండి, ఇదే అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
ఇప్పుడు
సింగనగర్.
సుందరయ్య నగర్ నుంచి వచ్చామండి.
అంబులెన్స్ అడిగితే ఏమంటున్నారు?
ఇక్కడ నుంచి అంబులెన్స్ ఏం లేదండి, ఎవరు మాట సమాధానం లేదండి.
మరి ఆంటీని ఎలా తీసుకొచ్చారు?
అడగడానికి ఈవిడ హెల్ప్తో వస్తున్నామండి. ఆవిడ బండి ఇచ్చారు, బండి మీద నడిపట్టు.
ఆవిడ హెల్ప్ అవునా?
ఆవిడైతే ఈ పాటికి చనిపోయేదండి, నడిస్తే చనిపోయేది.
మరి బోట్లో తీసుకొచ్చారా లేదంటే ఎట్లా వచ్చారండి?
నడుచుకుంటూ వచ్చామండి.
నడుచుకుంటూ ఏంటి ఏమన్నా తీసుకొని వాటర్లో నడుచుకుంటూ వచ్చారా?
వచ్చాం వచ్చాం రాలేదు.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఏం పట్టించుకోలేదా?
బతిలాడం, అందరిని బతిలాడం, ఖాళీ లేదు ఖాళీ లేదని తోసేస్తున్నారు.
ఖాళీ లేదంటున్నారు, ఎక్కించుకోవట్లేదు అసలు.
అసలు
ఎన్ని రోజుల నుంచి ఉన్నారండి మీరు వాటర్లో?
మూడు రోజుల నుంచి అండి, మూడు రోజుల నుంచి
మూడు రోజుల నుంచి. మరి మీరు ఎక్కడ పక్కన వాళ్ళు కానీ ఎవరు నాయకులు కానీ మిమ్మల్ని ఏం పట్టించుకోలేదు ఇంతవరకు?
ఒక్కళ్ళు కూడా రాలేదండి. ఒక్కళ్ళు కూడా వచ్చి ఏంటి మీ సమస్య అని అడిగినా కొడుకు లేడండి. ఒక్కళ్ళు లేడు, ఒక్కడొచ్చి మా బాధ అడిగిన వాళ్ళు లేడు.
అదే ఎక్కడి నుంచి వస్తున్నారండి?
సింగ్నగర్ కృష్ణ హోటల్ సెంటర్.
ఎలా వచ్చారండి మీరు?
నడుచుకుంటానే వస్తామండి. ఎలా వస్తారో నడు నీళ్ళల్లోనే నడుచుకుంటానే వస్తున్నాం.
అంటే నీళ్ళల్లో కూడా నడుచుకుంటూ బోట్లు బోట్లు ఇచ్చారు కదండి.
బోట్లు ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి అక్కడ వదిలేశారు. ఎందుకంటే
ఎన్ని రోజుల నుంచి వాటర్లో ఉన్నారండి? ఎన్ని రోజుల నుంచి వాటర్లో ఉన్నారు?
త్రీ డేస్ నుంచి ఉన్నాం.
అయినా కానీ మరి ఇంతవరకు ఎవరు మిమ్మల్ని పట్టించుకోలేదా?
ఎవ్వరు మంచి
వాటర్ కూడా ఇవ్వలేదు. ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మామూలు కనీసం బయట నుంచి వచ్చావు కానీ వాటర్ కూడా సప్లై చేయలేదు. మా ఉన్న వరకు వాడుకొని మురికి నీళ్ళు అవి వాడుకొని పిల్లలకి వామిటింగ్స్ బాగోలేక ఇలా బయటపడ్డాం. ఎందుకులేండి వేస్ట్, ఎన్ని మాట్లాడినా కూడా వేస్టే.
ఏంటి జనం ఏంటి వామ్మో. ఇగో ఎవరికైనా వాటర్ బాటిల్ తీసుకో, ఎవరికైనా.
గైడ్లు ఎక్కడికి తరలిస్తున్నారు? వీళ్ళని ఎక్కడికి పంపిస్తున్నారు? ఓకే. పాపం వాళ్ళు అరవలేక చచ్చిపోతున్నారు.
కింద నుండి లోపలికి వెళ్తున్నాం.
అసలు లోపల ఎంతమంది వచ్చారబ్బా? ఒక రెండు రౌండ్లు తిరుగుతున్నారు, వచ్చి ఒక రౌండ్ ఆగిపోతున్నారు. బోట్ ఎక్కడికి వెళ్తుంది?
ఏం వెళ్ళట్లా, తిరుగుతున్నారు. మళ్ళీ కాసేపు అయితే వాళ్ళు వస్తారు.
Welcome to the world of opportunities where dreams meet reality. At Sun International Institute of Tourism and Management, we pride ourselves on being a world-class institution dedicated to nurturing talent and shaping careers.
Sun International, Hyderabad, Visakhapatnam.